చెక్కి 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 తక్కువ కుట్టేసింది. కుట్టేసేటప్పటికి అది ఏం కుట్టిందో తెలీదు. ఆ కుండ తగిలిచ్చేసి నుంచుని దిగాడు. కత్తులు కుండలో సైకిల్ పడేసి పరిగెత్తుకెళ్ళిపోతున్నాడండి అక్కడికి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయాడు. అక్కడ తిప్పుతున్నాడట, బాబాయ్ డాక్టర్ గారు బాబాయ్ ఏటా బాబాయ్ ఏటా బాబాయ్ ఏయ్ లెంప కొట్టేస్తాను మన అన్నాడు. ఏటి చెప్పారు? ఏ కొడతామో బాబు, తేలు కుట్టేసిందండి. నేను మందు ఎత్తాను, అది ఎక్కడ కుట్టిందో అక్కడ రాయమన్నాడు. ఈ అరకు ఇచ్చాడు. ఈడేం చేసాడు మా మాయ? అంత బాధలో ఉన్నాడా, అంత పోటు వచ్చేస్తుందా? మళ్ళీ తాటి చెట్టు ఇక్కడికి వెళ్ళి తాటి చెట్టుకు నుంచినేసి మళ్ళీ పైకి వెళ్ళిపోయి ఆ కమ్మకు రాసేస్తున్నాడంట. ఏది మందు మళ్ళీ రాసేసి మళ్ళీ దిగేసి బాబోయ్ నాయనా. బాబా. ఏట్రా మీరు రాయమన్నారు, ఆ, రాశాను, ఆ తగ్గలేదండి బాబా. తగ్గలేదా? ఎంతో మంది తగ్గిపోయిందిరా, నీకు తగ్గలేదట. మీ ఇంతకు ఎక్కడ రాసేవారు అన్నాడు. కమ్మకు రాసేసాను అన్నాడట.